కొత్త రోజులు కొత్త వీడియోలు కలుస్తాం.
సీతక్క దగ్గర వచ్చి టీ తాగు.
మళ్ళీ వేస్తాడు,
అయితే 39,000 పెట్టి కొన్నాను అనమాట కొత్త మైక్ నేను. హలో ఫ్రెండ్స్, నమస్కారం, గుడ్ మార్నింగ్ అండ్ మళ్ళీ నా ఛానల్కి మీకు స్వాగతం. సో ఇప్పుడు నేను అనేది నిషాకి ఆఫీస్ డ్రాప్ చేయడానికి వెళ్ళిపోతున్నాను అనమాట. అలాగే నాకేమో చాలా టీ తాగాలని క్రేవింగ్ అవుతుంది. సో నిషాకి డ్రాప్ చేసేసి నేను వెళ్తాను సీతక్క దగ్గరికి. సీతక్క దగ్గర ఏమో చాలా బాగా మసాలా టీ దొరుకుతుంది అనమాట. సో ఆ టీ తాగడానికి వెళ్దాము. పైగా ఏంటంటే ఈ టీ అనేది అలవాటు నాకు లేదు, కానీ నిషా వల్ల నాకు టీ క్రేవింగ్ బాగా అయిపోయింది అనమాట ఈ మధ్య. సో నిషా అయితే టీ అలవాటు మానేసింది అనమాట. నాకు అలవాటు పెట్టేసి తను మానేసింది. సో తను ఎందుకు మానేసింది, దాని కారణం ఏంటనేది నేను మీకు రేపు చెప్తాను. కానీ తనేమో చాలా పెద్ద టీ లవర్, అది మాత్రం చెప్తాను మీకు. తనకి చాయ్ అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. అంత పెద్ద చాయ్ లవర్ చాయ్ మానేసిందంటే ఆలోచన, దాని కారణం ఏంటనేది నేను మీకు రేపు చెప్తాను. Okay baby, bye.
Bye. కొత్త రోజులు కొత్త వీడియోలు కలుస్తాం.
వామ్మో, నీ తెలుగుకే అయ్యా బాబు దండమయ్యా బాబు, భలే మాట్లాడుతుంది తెలుగు అసలు.
ధన్యవాదాలు. బాయ్.
ధన్యవాదాలంట, బాయ్. అస్సలు తగ్గేది లేదు, తెలుగు మాత్రం చించి పాడేస్తుంది అనమాట. అయితే ఇప్పుడు నేను గాలి కొట్టించడానికి వచ్చాను అనమాట కార్లో. నాకేమో కార్ కొంచెం ఊగుతుందని కనిపించింది. సో చూద్దాం గాలి ఎంత ఉందో. ఇదండి ఈ టైర్ చూస్తున్నారా, కొంచెం దిగిపోయేలా ఉంది. సో చూద్దాం ఏంటో మరి ఎంత ఉందో. వామ్మో 20 ఉందేంటి? ఓకే, మన కెమెరాలో కనిపించట్లేదు అనుకుంటా, కానీ 20 చూపించింది. వెనకాల టైర్లో అయితే గాలి బాగానే ఉంది. ఇలా చూస్తే ఇదిగోండి 36 అని చూపిస్తుంది. సో బాగానే ఉందన్నమాట. ఏంటి ముందు టైర్లోనే తగ్గించిందని అనిపిస్తుంది, ఎందుకో మరి నాకు అర్థం కావట్లేదు. అయితే గాలి కొట్టించేసాను అనమాట. ఈ టైర్ చూస్తే అలా అనిపిస్తుంది గాలి లేదని, కానీ అలాగే ఏంటో మరి టైర్ అలా ఉందో ఏంటో మరి. ఓకే, అయితే ఇప్పుడు మనం వచ్చేసామన్నమాట సీతక్క దగ్గరికి టీ తాగడానికి. సో ఇవాళ పొద్దున్న స్టార్ట్ టీతోనే చేద్దాం. సో ఇదిగోండి అనమాట మన టీ. ఆహా, మనకి ప్లాస్టిక్ కప్పులు అలాంటివి కాకుండా ఇలా గ్లాస్లో ఉన్న దమ్ చాయ్ ఉంటుంది చూసారా, దీనిలో తాగడం వల్ల మజా వేరే. ఎంత బాగుంది. పొద్దున్న పొద్దున్న ఏంటో నాకు బాగా టీ అలవాటు అయిపోయింది అనమాట. అది కూడా ఏంటి ఎక్కడ కాదు, ఇక్కడే సీతక్క దగ్గర వచ్చి టీ తాగాను.
మళ్ళీ వేస్తాడు.
సో గైజ్, అయితే ఇప్పుడు నేను రాజా షాప్కి వచ్చాను అనమాట. ఇక్కడ కూర్చొని ఎడిటింగ్ చేసాము ఇప్పుడు. అంటే ఎడిటింగ్ అంటే ఏది, నా యూట్యూబ్ది ప్రొఫైల్ ఫోటో ప్లస్ నా యూట్యూబ్ది అనేది కవర్ ఫోటో అనేది చేంజ్ చేయాలి. చాలా కాలం నుంచి అది ఒక్కటే ఉంది, నాకు సరిగ్గా అర్థం కావట్లేదు. బట్ నేను ఇప్పుడు చేంజ్ చేశాను ఆఫ్టర్ ఎడిటింగ్. సో ఇది నా ప్రొఫైల్ ఫోటో, ఇది నా కవర్ పిక్చర్. ఎంత బాగుంది, చాలా బాగా చేశారు. సో ఎడిటింగ్ చేసిన ఆయన Praveen, thank you very much Praveen.
సో ప్రవీణ్ వల్ల అనేది నాది profile picture and cover photo ఎంత బాగుందంటే I really love this, చాలా బాగుంది. ఇప్పుడు ఇలాగే మెయింటైన్ చేస్తాను. బట్ కవర్ ఫోటో నేను I think త్వరలోనే చేంజ్ చేస్తాను. అది ఎందుకంటే ఇక్కడ ప్రస్తుతం 500 సబ్స్క్రైబర్స్ అని రాస్తుంది, ఎందుకంటే 500 సబ్స్క్రైబర్స్ క్రాస్ చేస్తాను అనమాట. క్లియర్ రావట్లేదు, ఇదిగోండి 500 సబ్స్క్రైబర్స్ క్రాస్ అయింది. సో దీనివల్ల నేను ఇప్పుడు ప్రస్తుతం కొన్ని రోజులు ఉంచుతాను, 1000 క్రాస్ అయినప్పుడు ఇంకా బాగా చేస్తాను అనమాట. సో గైస్ అయితే ఇప్పుడు నేను నా కార్ దగ్గరకు వచ్చేసాను అనమాట. నా కార్ని స్టార్ట్ చేశాను, స్టార్ట్ చేసి ఉంచాను. చాలా వేడిగా ఉంది ఈ ఎండ వల్ల, ఎంత వేడిగా ఉంది అంత వేడి ఎక్కిపోయింది. సో ఇంజిన్ ఆన్ చేసి ఏసీ ఆన్ చేసి పెట్టాను అనమాట. 2 నిమిషాలు అయింది ఆల్రెడీ నాకు. సో ఇప్పుడు కూర్చుందాం, బయలుదేరుదాం ఇక్కడ నుండి. ఇంకా మంచిదైంది, నేను సంతోషంగా ఉన్నాను. నా ఆ కవర్ ఫోటోను ప్రొఫైల్ పిక్చర్ YouTube అనేది మారిపోయింది, చాలా బాగుంది. ఇప్పుడు నాకు బాగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది నా ప్రొఫైల్ పిక్చరు, నాది కవర్ ఫోటో బాగుందా లేదా కింద కమెంట్ చేసి చెప్పండి ఎలా ఉందన్నది. గైస్ అయితే ఇప్పుడు నేను ఇంటికి వచ్చేసాను అనమాట. నేను మీకు నిన్న చెప్పాను రైట్, నేను ఒక సర్ప్రైజ్ మీకు ఇవ్వాలనుకుంటున్నాను. సో అదే సర్ప్రైజ్ మీద నేను మీతో మాట్లాడదాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఆ సర్ప్రైజ్ అనేది మీకు చెప్తాను. ఇప్పుడు నేను ప్రస్తుతం ఇంటికి వచ్చాను కాబట్టి నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను. దాని తర్వాత లెగ్సిన తర్వాత నేను మీకు నా సర్ప్రైజ్ ఏంటనేది నేను మీకు చూపిస్తాను. ఇవాళ ఒక్కరోజు ఒక సర్ప్రైజ్ ఉంటుంది, రేపు ఇంకా సర్ప్రైజ్ ఉంటుంది, పెద్ద సర్ప్రైజ్ అనమాట.
A few moments later.
So guys ఇప్పుడు సాయంత్రం అయిపోయిందనమాట. మధ్యాహ్నం నేను డ్రెస్ తీసుకొని లెగిసాను, హాయిగా ఫ్రెష్గా లెగిసి ఫ్రెష్గా ఉన్నాను అనమాట. డూడుకి ఇవికి వాకింగ్ చేసి వచ్చిన తర్వాత ఇప్పుడు కూర్చొని నా భోజనం కూడా అయిపోయింది. సో ఇప్పుడు మనము సర్ప్రైజ్ గురించి మాట్లాడదాము డైరెక్ట్గా. సర్ప్రైజ్ ఏంటంటే ఇప్పుడు నేను డైలీ బ్లాగింగ్ చేస్తున్నాను రైట్, నేను డైలీ వీడియోస్ చేస్తున్నాను. ఈ గత 2-3 రోజుల నుంచి మీరు చూస్తున్నారు నా వీడియోస్లో సౌండ్ అనేది ప్రాపర్గా రావట్లేదు, చుట్టుపక్కల సౌండ్ అంతా మనకు వస్తుందన్నమాట. చంద్రబాబు నాయుడు ఈవెంట్కి వెళ్ళినప్పుడు నేను అక్కడ రికార్డ్ చేశాను, అక్కడ కూడా వాయిస్ అనేది సరిగ్గా లేదు కొన్ని వీడియో క్లిప్స్లో, అది మైక్ వల్ల ఇబ్బంది అనమాట. నా దగ్గర ఇంతకుముందు మీకు తెలుసు కదా, ఇదిగోండి నేను వాడుతుంది డిజిటెక్ మైక్ అనమాట. ఈ కేబుల్లు త్వరగా పాడైపోతున్నాయి, అదే ఇబ్బంది. నేను కొత్తది కూడా తీసుకున్నాను, అయినా కూడా ఇది కంప్లైంట్ వస్తుందన్నమాట. సో ఇది డిజిటెక్ మైక్. సో ఇది దీన్ని తీసేయండి, పక్కన పెడదాం. ఇప్పుడు మీకు అసలైన విషయం చెప్తాను. సర్ప్రైజ్ ఏంటంటే ఇదిగోండి. సో నేను కొంది ఈ DJI mic నేను 39,000 పెట్టి కొన్నాను అనమాట. కొత్త మైక్, నేను చాలా సంతోషంగా ఉన్నాను. సో ఈ బాక్స్, ఇది అన్బాక్స్ అంటే ఈ బాక్స్ ఓపెన్ చేశారంటే దాని లోపల మీకు ఇది వస్తుందన్నమాట. నేను ఇది ఆల్రెడీ నాకు నిన్న వచ్చేసింది మైక్, కానీ అన్బాక్సింగ్ చేపించేసి మీకు ఇవాళ చూపిస్తున్నాను.
సో ఏంటంటే ఇదిగోండి ఈ పౌచ్ ఎంత బాగుందో. అదే ఈ పౌచ్ ఓపెన్ చేశారనుకోండి, సో మీరు చూస్తే ఇక్కడ మీకు ఎన్ని కంపార్ట్మెంట్ బాగుందన్నమాట. సో దీని లోపల మనకి ఇది మనకి యాక్చువల్గా వచ్చేది డిజిటెక్ మైక్ది మొత్తం సెటప్ అనమాట. సో మనకి ఇలా ఉంటుంది లోపల, ఓపెన్ చేస్తే మీకు ఇలా కనిపిస్తుంది. దాని పక్కన మనకి 2 మఫ్లర్స్ వస్తాయి అన్నమాట. అలాగే మనకి కొన్ని 2-3 వైర్లు వస్తాయి. సో ఇది మన DJI mic. దీంతో పాటు ఇప్పుడు నేను మీకు దీని సౌండ్ క్వాలిటీ ఏంటో మొత్తం చూపిస్తాను. కానీ ముందుగా ఇది చూద్దాము. ఈ మైక్ని చూడండి, ఓపెన్ చేయాలంటే ఈ బటన్ నొక్కితే ఇలా ఓపెన్ అయిపోద్ది అనమాట. ఓపెన్ చేయగానే మీకు మొత్తం మైక్ కనపడుతుంది. ఇదిగోండి, పైగా ఇది టచ్ స్క్రీన్ కూడా, ఇది రిసీవరు, ఇది 2 ట్రాన్స్మిటర్స్ అన్నమాట. ఈ ట్రాన్స్మిటర్ అనేది ఎంత అద్భుతమో, ఎంత బాగుంటుంది అంటే మనకి మ్యాగ్నెట్ సిస్టమ్ అనేది కూడా ఇచ్చారు ఇక్కడ. సో మనం ఇలా మ్యాగ్నెట్ తీసామనుకోండి, ఎప్పుడైనా మైక్ కనెక్ట్ చేయాలంటే జస్ట్ మ్యాగ్నెట్ని లోపల పెట్టేసి అంతే, కనెక్ట్ అయిపోయింది. పైగా బాగా నీట్గా ఉంటుంది అనమాట. మనకి క్లిప్ వేసి, ఇదిగోండి ఇంకో మైక్ ఉంది, ఇది తీస్తాను. ఇది క్లిప్ ఉందనుకోండి, ఇది క్లిప్ ఉంటుంది అనుకోండి. సో మనం ఇలా క్లిప్పులుగా పెట్టేసి మన షర్ట్ని ఇలా ఏలాడుతుంది బాగోదు అని అంత టెన్షనే లేదనమాట. సో చక్కగా ఇలా క్లిప్లో పెట్టేసుకుంటే ఏ షర్ట్కైనా ఎలా సూట్ వేసుకున్నా కూడా మనం చక్కగా నీట్గా ఉంటుంది ఇలా పెట్టుకుంటే. ఇదొకటి. దీనికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. దీన్ని టెస్ట్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ నుండి బయలుదేరదాము. నార్మల్గా ఇక్కడ సౌండ్ ఎలా వస్తుంది ఫస్ట్ అది టెస్ట్ చేద్దాం. ఒక నిమిషం ఆగండి. సో ఇది నేను ఇప్పుడు మైక్ కనెక్ట్ చేశాను. ఇది నా మైక్ నుండి వచ్చే సౌండ్. ఇప్పుడు ఎంత క్లియర్గా ఉంది చూసారా. ఇది నేను నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ కూడా చేయలేదు, అయినా కూడా ఎంత క్లియర్ సౌండ్ ఉంది. సో ఇక్కడ ఇలా ఉంటే ఒకసారి బయటికి వెళ్దాం అనమాట. ఎలాగో నాకు ఆకలేస్తుంది, సో బయటికి వెళ్ళి నేను ఏదో తినాలనుకుంటున్నాను. డిన్నర్ అయిపోయింది, అయినా మళ్ళీ ఆకలేస్తుంది నాకు. సో బయటికి వెళ్ళి అలాగే సౌండ్ కూడా టెస్ట్ చేద్దాం ఎలా ఉందనేది. అయితే నేను ఇప్పుడు ఇంటి నుంచి బయలుదేరిపోయాను అనమాట తినడానికి. అయితే నేను దారిలో వెతుకుతున్నాను ఈ టైంలో ఏం ఫుడ్ దొరుకుతుంది. నాకేమో ఇడ్లీ దోశ తినాలని బాగా క్రేవింగ్ ఉందన్నమాట. కానీ వేడి వేడిగా ఇడ్లీ దొరికితే అబ్బా నా మనసుకి సంతోషం కలిగిద్ది బాగా. అంటే నేను చాలా సంతోషపడిపోతా, ఎందుకంటే నాకు వేడి వేడి ఇడ్లీ వస్తే మాత్రం చాలా ఇష్టం. అది అసలు అదేమంటాం, ఇడ్లీలో పైన మనకి పొగ వస్తుంది చూసారా, చేసిన తర్వాత ఇమ్మీడియట్గా వేడి వేడిగా వస్తే పైన పొగ వస్తుంది కదా, ఆ వేడి వేడి పొగతో వచ్చిన ఇడ్లీ దానిపైన నెయ్యి వేసుకొని చట్నీ వేసుకొని కారం పొడి వేసుకొని తింటే
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు, ఎందుకురా డిస్టర్బ్ చేస్తా?
అద్భుతంగా ఉంటుంది. సో నాకు అదంటే చాలా ఇష్టం. సో దానికోసం నేను వెళ్తున్నాను, చూస్తున్నాను ఎక్కడ దొరుకుతుంది మనకి ఇడ్లీ అనేది. ఓకే, అయితే మన ఇంటి దగ్గరే అనమాట నాకు ఇక్కడ చిట్టి చిట్టి ఇడ్లీ అని కనిపించింది. ఇదిగోండి చిట్టి చిట్టి ఇడ్లీ అనమాట. ఇక్కడ చూద్దాం అసలు ఇడ్లీ ఉన్నాయా లేవా, ఎందుకంటే టైం చూడండి ఎంత అయింది, 10:20 అయింది. ఈ టైంలో దొరకడం కష్టమే. ఓకే, ఇక్కడ ఇడ్లీ అనమాట ఉందన్నమాట. వేడి వేడి ఇడ్లీ ఇప్పుడు తీస్తారు ఇక్కడ. సో నేను మీకు చూపిస్తాను. అది అలా ఉండాలి, వేడి వేడి ఇడ్లీ రావాలి బయటికి.
ఆహాహా, చూసారా ఎలా వేడి పొగ వస్తుంది, ఎంత బాగుందన్నమాట. అరే ఇది నెయ్యి వేసిన తర్వాత మజా ఉంటుంది. ఓకే, అయితే చాలా మంచిది. ఇక్కడ కూర్చునే సెటప్ కూడా ఉంది భలే. అసలు మనకి అసలు ఈ లోకల్ స్టైల్ అంటేనే అసలు చాలా ఇష్టం. ఇలా కూర్చొని స్టైలే వేరే, లోకల్ క్లాస్ ఇవన్నీ మనకి కుమ్మేద్దాం. ఇప్పుడు ఇడ్లీ తిని అబ్బా, వేడి వేడి ఇడ్లీ అయితే సూపర్ ఉంది, చాలా టేస్టీగా ఉంది ఇడ్లీ, బ్రహ్మాండంగా ఉంది. నెయ్యి వేసారు కదా, ఒరిజినల్ నెయ్యి ఫ్లేవర్ అనేది వస్తుంది మెయిన్. ఓకే, సో మంది ఇక్కడ తినడం అయిపోయిందనమాట. ఇప్పుడు ఇక్కడ చాలా ట్రాఫిక్ ఉంది, ఇదిగోండి బండ్లు అలా వెళ్తూ ఉన్నాయి, హైవే ఉంది, ట్రక్లు ఆ సౌండ్ వస్తున్నాయి బాగా. సో మీకు వినపడుతుందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే బాగా వినపడుతుంది ఇక్కడ ట్రక్ సౌండ్ వస్తుంది అనేది. సో ఇప్పుడు మీరు యాక్చువల్ సౌండ్ వింటున్నారు కదా, ఇది మన సౌండ్ అనమాట. ఇక్కడ ఏదైనా సౌండ్ ఉంటే చూసారు, చుట్టుపక్కల సౌండ్ ఏం వినిపించదు. ఇక్కడ చూడండి ఎంత ట్రాఫిక్ ఉంది, బండ్లు అలా వెళ్తున్నాయి అన్నమాట. అయినా మనకి సౌండ్ డిఫరెన్స్ అనేది మీకు ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఇది మెయిన్. నేను ఈ మైక్ ఎందుకు కొన్నానంటే దీనివల్లే. ఇంత నేను 40,000 ఖర్చు చేశాను దేనివల్ల, ఈ క్వాలిటీ మనకు కావాలన్నమాట. జనరల్గా ఏంటంటే నేను 500 మైక్ తీసుకున్నాను, 5,000 మైక్ తీసుకున్నాను, ఇప్పుడు 40,000 పెట్టి తీసుకున్నాను అనమాట. 500 మైక్ పెట్టి కొన్నాను ఢిల్లీలో కొన్నప్పుడు, అది ఏదో కొంచెం కాలం పనిచేసింది, కానీ అది ఇప్పుడు కూడా పనిచేస్తుంది, కానీ అరగంట ఒక గంట దాని బ్యాటరీ లైఫ్ వస్తుంది. సో అది వేస్ట్ అయిపోయింది అనమాట. అలాగే 5,000 పెట్టి కొన్నాను, సర్లే కొత్త వాళ్ళు కదా మనం ఇప్పుడే బిగిన్ చేసాం కదా, ఎందుకు అంత పెద్ద బడ్జెట్ పెట్టాలి, 5,000 ఏదో కొంచెం ఎక్కువ అనుకున్నాను, అది కూడా అది పెట్టి నేను 5,000 పెట్టి మైక్ తీసుకున్నాను. అది కూడా నాకేమో ఐఫోన్ పనిచేయట్లేదు అనమాట. దాని తర్వాత ఇప్పుడు 40,000 పెట్టి కొన్నాను. దీని క్వాలిటీ మాత్రం అద్భుతంగా ఉంది, అసలు ఎంత మామూలుగా లేదు. మనుషులు అంటారు కదా, ఎంత డబ్బులు పెడితే మనకి అంత క్వాలిటీ వస్తుంది అనమాట. సో ఇది అనమాట, ఎంత డబ్బులు పెడితే అంత క్వాలిటీ వచ్చింది మనకి. అంటే ఆ డబ్బు పట్టి మనకి అంత క్వాలిటీ వచ్చిందనమాట. మైక్ మాత్రం నిజం చెప్తున్నాను చాలా బాగుంది. దీని ఫీచర్స్ కానీ ఏదైనా చెప్పండి, నాకు చాలా ఇష్టం అనమాట. ఎంత చెప్పినా తక్కువే, కానీ ఏదైనా మీకు ఈ మైక్ గురించి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే YouTube లో మీరు ఏదైనా వీడియో DJI MIC 2 అని కొట్టారనుకోండి, మీకు దాంట్లో కనపడతాయి. ప్లస్ నాకు ఏంటంటే మెయిన్ బెనిఫిట్ ఈ మైక్ ఇలా పెట్టుకోవచ్చు అని నాకు చాలా ఇష్టం అంతే. ఓకే, అయితే ఇప్పుడు మనం ఇక్కడ నుండి బయలుదేరుదాం అనమాట, ఇంటికి వెళ్ళిపోదాము. సో నేను చాలా పొట్ట ఫుల్గా తినేసాను, నీరసంగా ఉంది కొంచెం, నాకు నిద్ర వచ్చేలా ఉంది. మన ఇల్లు దగ్గరే కాబట్టి మనం త్వరగా వెళ్ళొచ్చు. సో త్వరగా ఇప్పుడు ఇంటికి వెళ్ళి మాట్లాడదాం. అయితే ఇప్పుడు నేను ఇంటికి వచ్చేసాను అనమాట. నేను మీకు చెప్పాను కదా సర్ప్రైజ్ అనేది మైక్ గురించి. సో ఆ సర్ప్రైజ్ అనేది ఏంటంటే మీకు ఎగ్జాక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సర్ప్రైజ్ మైక్కి నేను ఎందుకు రిలేట్ చేశాను అనమాట. చూడండి, ప్రతిరోజు మీరు నా వీడియో చూస్తున్నారు, వీడియో క్లారిటీ మాత్రం చాలా బాగుంది. ఓకే, వీడియో క్వాలిటీ కూడా చాలా బాగుంది, కానీ ఆడియో క్వాలిటీ బాగాలేకపోతే మీరు నా వీడియో చూడరు కదా. సో అందుకనే అనేది ఈ సర్ప్రైజ్ అనమాట. ఇప్పటి నుంచి మన వీడియోస్ అనేది బాగా ఆడియో వీడియో రెండు క్లారిటీగా వస్తాయన్నమాట.
ఇప్పుడు ఇంకో మాట చెప్తాను మీకు, ఈ ఆడియో క్లారిటీ రాకపోతే ఈ కాన్సెప్ట్ మీకు మామూలుగా అర్థం చేపిస్తాను. ఇప్పుడు మనం ఇడ్లీ తినడానికి వెళ్ళామన్నమాట. సో ఇడ్లీ తినడానికి వెళ్ళినప్పుడు మనకి ఇడ్లీ వచ్చింది, మామూలుగా ఒక టమాటా చట్నీ, మామూలు చట్నీ వచ్చింది అనుకోండి. ఉట్టి టమాటా చట్నీ ఇచ్చాడు అనుకోండి, మనకి వేరే చట్నీ మనకి ఏమన్నా కొబ్బరి చట్నీ అది ఇవ్వలేదు అనుకోండి, ఇడ్లీ తినడానికి ఉపయోగం ఏంటి? ఏదో తినడానికి అడ్జస్ట్ అవుతున్నాం కానీ ప్రతిసారి తినలేము కదా. అలాగే ప్రతిసారి మీరు నా వీడియో చూడరు ఒకవేళ ఆడియో క్వాలిటీ బాగాలేకపోతే. సో అదే అనమాట, ఇడ్లీ ఉంటే సరిపోద్దు, దాంతోపాటు మనకి చట్నీ ఉంటే అప్పుడు ఇడ్లీ తినడానికి మజా ఉంటుంది అనమాట. సో ఇది కూడా అంతే, వీడియో ఉంది బాగుంది, ఆడియో బాగాలేకపోతే మీకు మజా రాదు. అందుకనే ఈ సర్ప్రైజ్ అని చెప్పాను మీకు. సో అలాగనమాట. సో ఇవాళ ఏంటంటే ఇప్పుడు మంది బయటికి వెళ్ళి ఇడ్లీ తినడం అయిపోయింది, మైక్ టెస్టింగ్ చేయడం అయిపోయింది, అలాగే ఈ రోజు కూడా అయిపోయింది. సో ఇవాళ వ్లాగ్ అనేది నేను ఇక్కడితో అవగొడతాను. ఒకవేళ మీకు నా వీడియో నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్, షేర్, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి నా ఛానల్ని. ఇంకా మీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ సజెస్ట్ చేయండి నా ఛానల్ గురించి, అలాగే నా సబ్స్క్రైబర్ పెంచండి. నెక్స్ట్ టార్గెట్ మంది అనేది 1000 సబ్స్క్రైబర్స్కి, 500 దాటేసాను. నెక్స్ట్ మైల్ స్టోన్ మంది 1000కి. సో మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే. And thank you everyone for watching. Take care, good night, love you all. కొత్త రోజు కొత్త వీడియోతో మళ్ళీ మనం రేపు కలుద్దాం.